హాయ్ అండి, నా పేరు సాయిబాబు. real estate రంగంలో 20 సంవత్సరాల అనుభవం నాది. మీరు real estate వెంచర్ల గురించి విసుగు చెంది ఉన్నారా? ఏది కొనాలి, ఏది కొనకూడదు అని చెప్పి? అయితే మీ అనుమానాలకి, మీ సందేహాలకి ఏకైక సమాధానం మా ఈ 30 ఎకరాల CRDA అప్రూవ్డ్ వెంచర్ అండి. ఇది 30 ఎకరాల 25 సెంట్ల CRDA అప్రూవ్డ్, అంటే ఫైనల్ ఎల్పి నంబర్తో సహా వచ్చినటువంటి CRDA అప్రూవ్డ్ వెంచర్ అండి. దీంట్లో ప్రజెంట్ ఉన్న CRDA అనుమతులకు మించి 60 అడుగులు, 40 అడుగులు, 33 అడుగుల సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, సూపర్ గుడ్ ప్లానర్స్ తోటి ప్లాన్ చేసినటువంటి greenery, gathering spaces, children play ఏరియాలు, అట్ the same time 30 ఎకరాల 25 సెంట్లకి సరిపడే రూల్స్ ప్రకారం పెడుతున్నటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్ తో సహా ఎక్స్ట్రాగా మన వెంచర్ వారు ప్లాన్ చేసినటువంటి 1,00,000 లీటర్ల సంపు, ఒక్కొక్కటి 400 గజాల్లో లగ్జరీ విల్లాస్, ఒక్కొక్కటి 4 కోట్ల బడ్జెట్ తోటి వెంచర్ ఓనర్స్ వెంచర్లోనే హౌస్ కట్టుకోవడం జరుగుతుంది. ఈ వెంచర్ గురించి మీకు పూర్తి డీటెయిల్స్ కావాలన్నట్లయితే స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్లో సంప్రదించగలరు.